నమస్తే నాగేశ్వరరావు గారు, ఇవాళ నీటి వనరులు ఏటికేటు దిగదుడుపుకు వెళుతున్న క్రమంలో ఇవాళ జల దినోత్సవం జల దినోత్సవం సందర్భంగా మీరిచ్చే సందేశం ఏంటి?
తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి తరఫున నేను ఈ ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు లోటస్ ల్యాంప్ పబ్లిక్ స్కూల్ దిల్సుఖ్ నగర్లో ఒక అవేర్నెస్ క్యాంపు నిర్వహించడానికి సహకరించిన చైర్మన్ సార్కి మరియు ఈ సంస్థ స్కూల్ యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మన పరిసర ప్రాంతాల్లో తెలంగాణలో మరియు జిహెచ్ఎంసీలో ఉన్న సహజ సిద్ధ జల వనరులు అయితే ఉన్నాయో, నీటి వనరులు అయితే ఉన్నాయో వాటిని పరిరక్షించాలని పరిరక్షించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు సరిపడా ఈ యొక్క వాటర్ అనేది కావాలంటే ఈ మూసీ నదిలాగా మారకుండా, హుసేన్ సాగర్ పొల్యూషన్ కాకుండా, మరి ఆ వాటర్ను మనము ఎక్కడ అపార్ట్మెంట్స్లో, తర్వాత ఇండస్ట్రీలోను, తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లోను, తర్వాత కమ్యూనిటీ లెవెల్లో, అట్ హోమ్ లెవెల్లో నీటిని మనము రీసైక్లింగ్ చేసే విధానాలను ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకుడు గుంతల అనేది ఆల్రెడీ చేస్తున్నాము. దాంతోపాటు వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది ఉంచడం వల్ల ఏంటంటే మనము దాంట్లో రీసైకిల్ వాటర్ అనేది ఫర్దర్గా మనం రీయూజ్ చేసుకోవటం వల్ల వాటర్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది. The usage of water consumption is also equal to save the water consumption అన్నమాట. సో అది అనేది ఇంపార్టెంట్. సో అదే కాకుండా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మనకు కావాల్సిన ఈ న్యాచురల్ రిసోర్స్లో మా సహజ సిద్ధంగా ఉన్న రిసోర్స్ను మనం ప్రొటెక్ట్ చేయాలంటే కమ్యూనిటీ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మీరందరూ కూడా బాధ్యతాయుతంగాను, తర్వాత భారత పౌరులుగాను స్వచ్ఛ భారత్ కార్యక్రమంలోనూ మీరు మన బాధ్యతను నిర్వహించిన అవసరం ఉంది. ఎందుకంటే గాలి, నీరు, నేల, ఈ అగ్ని, ఆకాశము, ఈ పంచభూతాల పరిరక్షణ అనేది ఎప్పటికీ ఇప్పటికీ భావితరాలకు కూడా అవసరము. ఈ ప్రకృతి పర్యావరణము సహజ వనరులు లేకుంటే మానవ జీవనం సాగదనే విషయం అందరికీ తెలుసు. కానీ వాటిని మనం మన మన డెవలప్మెంట్, సొసైటీ డెవలప్మెంట్ చేసుకుంటూ వాటిని పరిరక్షించవలసిన ఆవశ్యకత, అవసరం అనేది ఈక్వల్గా జరగవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడైనా చెరువులో చుట్టుప్రక్కల ప్రదేశాల్లో దాన్ని దాంట్లో చెత్త వేయడము, ప్లాస్టిక్ కవర్లు నింపడము, తర్వాత దాన్ని దాంట్లో ఫర్దర్గా పొల్యూషన్ చేయటం వల్ల ఆ నీరు అనేది ఫస్ట్ ఆ చెరువులో ఉన్న చేపలు, ఆక్వాటిక్ యానిమల్స్, బయోడైవర్సిటీ సరౌండింగు, తర్వాత ఈ అదంతా కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటివి Pollution Control Board Act, pollution pollution control and prevention act nineteen seventy four ప్రకారము అది యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని సహకరించాలి. కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. దాంతోపాటు ఈ Drainage leakage, waste water, slums సంబంధించిన ఇష్యూస్ అనేవి మనం రెగ్యులర్గా చూస్తాము. మీరు ఈ యొక్క వాటర్ పొల్యూషన్ ప్రాబ్లం కనుక వస్తే మన pollution control board toll free number one zero seven four వన్కు call చేయొచ్చు, లేకుంటే రిటర్న్ కం కంప్లైంట్ కూడా మీరు ఫైల్ చేయొచ్చు. వాటిపైన సంబంధిత అధికారులు చర్యలు తీసుకునే ఆవశ్యకత ఉంది. దాని ప్రకారంగా మనము ఈ కమ్యూనిటీలో ఈ యొక్క వాటర్ అనేది ప్రాబ్లం రాకుండా, అంటే వర్షాకాలంలో చలికాలంలోనూ నీరు ఎక్కువ వస్తుంది, తర్వాత ఎండాకాలంలో వాటర్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. వర్షాకాలంలో ఉన్న నీరంతా కూడా వృధాగా ఎవరికి పనికి రాకుండా చెరువుల్లోనూ అక్కడ నుండి సముద్రాల్లో కలిసిపోతుంది. అట్లీస్ట్ కొంత పర్సెంట్ ఆఫ్ వాటర్ అనేది ఓపెన్ స్టోరేజ్ విధానంలో కానీ, లేకుంటే ఇంకుడు గుంటల మాదిరిగా కానీ, ఇంకా ఫర్దర్గా కొత్త టెక్నాలజీ ఏమైనా ఉంటే అవి తీసుకునే విధంగాను మనం అవలంబించాలి. ఆల్రెడీ మనకు తెలుసు, ప్రపంచంలో అనేక దేశాలు ఈ వాటర్ ప్రా ప్రాబ్లం లేక వాటర్ను కొనుక్కుంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా అది రాకుండా ఉండాలంటే ఫ్రీగా దొరికే ఈ జలం అనేది యూనివర్సల్ సాల్వెంట్ అన్నారు. ఆ నీటికి ఉన్న గుణం ఏంటంటే ఎంతటి ఇంప్యూరిటీ అయినా కూడా క్లీన్ చేస్తుంది. కాబట్టి దయచేసి ఒక దేవుడిచ్చిన ఒక ప్రసాదం లాగానో లేకుంటే ప్రకృతి ఇచ్చిన ఒక ప్రసాదంగానో ఆ నీటిని, జలాన్ని మనం భావించినప్పుడు గంగా, గోదావరి, ఈ యొక్క కృష్ణ, కావేరి, ఈ నదులు ఏవైతే ఉన్నాయో వాటిని సంర సంరక్షించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నదులు అనేవి పర్యావరణ ఎకలాజికల్ బ్యాలెన్స్లో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. మనకు పర్యావరణ సమతుల్యత ఉండాలంటే ముప్పై మూడు శాతం ఇక ప్లాంటేషన్స్ అనేది, ఫారెస్ట్ అనేది ఉండాలి. ప్రజెంట్ ఫారెస్ట్ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ ఉన్నది. కాబట్టి ఈ యొక్క న్యాచురల్ క్లైమేట్ చేంజ్ ఇష్యూస్ అంటే ఈ యొక్క వాతావరణ మార్పుల విషయంలో కానీ, టెంపరేచర్ హీట్ అంటే ఈ సమ్మర్ రైజింగ్ టెంపరేచర్ సంబంధించిన ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క పర్యావరణంలోని భాగం. కాబట్టి ఈ సంవత్సరం థీమ్ కూడా మనము హిమానీ నదుల పరిరక్షణ అనేది సందేశంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి వాటిని మనం ఈ పరిరక్షించవలసిన అవసరం ఉంది. క్లైమేట్ చేంజ్ ఇష్యూలో వాటర్ అనేది playing very important role. Water అనేది అగ్రికల్చర్కు, వ్యవసాయ అగ్రికల్చర్కు, ఇండస్ట్రీకి, డొమెస్టిక్, కమర్షియల్కు, తర్వాత అనేక రకాలుగా వాటర్ యూసేజ్ అనేది ఉంటుంది. కాబట్టి మనము వీలైనంత మాత్రంగా ఇక బెస్ట్ ప్రాక్టీసెస్ ఆఫ్ వాటర్ అనేది రీసైక్లింగ్ మెథడ్స్ అండ్ ఇండస్ట్రీలో అయితే zero liquid discharge process and effluent treatment plant. మన దగ్గర చాలా చక్కగా వ్యర్థాలను శుద్ధి చేసే కర్మాగారాలు ఉన్నాయి. Jeedimetla effluent treatment plant, Patancheru effluent treatment plant, ఇంకా నాచారంలో ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఇంకా వేరే వేరే ప్రదేశాల్లో కూడా ఈ మనము ప్రతిరోజు మన బాత్రూమ్ నుండి వచ్చిన నీళ్ళు, డ్రైనేజ్, మన క్యాంటీన్ రూమ్ నుండి వచ్చిన నీళ్ళు, ఆఫీస్ రూమ్ వచ్చిన ఈ వ్యర్థాలన్నీ కూడా డ్రైనేజ్లో కలిసి ఆ నీళ్ళను శుద్ధి చేసి మళ్ళీ అక్కడ నుండి వేరే దగ్గర రీసైక్లింగ్ చేసి అదంతా కూడా బయోడైవర్సిటీ లాస్, ఎన్విరాన్మెంటల్ లాస్, తర్వాత ఈ పొల్యూషన్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా, వాటర్ పొల్యూషన్ జరగకుండా మీరు అందరు కూడా బాధ్యత విధంగా ఈ యొక్క వాటర్ పొల్యూషన్ కాకుండా చూడవలసిన బాధ్యత అనేది ఇప్పుడు ఉందని నేను కోరుకు కోరుకుంటున్నాను.
అయితే ఇవాళ లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్లో విద్యార్థులు జల దినోత్సవం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మీరు వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలతో ఎలాంటి ప్రయోజనం ఉండబోతుంది సమాజానికి?
ముఖ్యంగా student is a future leader అనమాట. ఫ్యూచర్ అంటే స్టూడెంట్ భావ భారత భావ భావి పౌరులు అంటే రేపటి సమాజానికి వారు కావాలి. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా నేర్పించడం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలా చక్కగా యాక్టివిటీస్ మన లోటస్ ల్యాంప్ విద్యార్థులు ఈ యొక్క పోస్టర్ ప్రజెంటేషన్ థీమ్తో రకరకంగా నీటి యొక్క ఆవశ్యకతను, ప్రాముఖ్యతను, దాని యొక్క రీసైక్లింగ్ను, తర్వాత inter relationship of water and forest, తర్వాత వాటిని ఎలా కన్జర్వేషన్ చేసుకోవాలి, ప్రకృతి పర్యావరణము అంత నదులు, వాగులు, వంకలు, వర్రెలు, తర్వాత ఈ యొక్క బావులకు సంబంధించిన అన్ని పిక్చర్స్ను ఒక పోస్టర్లో తీసుకొచ్చారు. అది ఒక లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఎడ్యుకేషన్లో లెర్నింగ్ ప్రాసెస్ కాబట్టి అలాంటి సందేశం ఇంత విద్యార్థులకు నేర్పించడము, వాళ్ళు ఈరోజు నేర్చుకున్నవి భవిష్యత్తులో దానికి అవలంబిస్తారు. ఎందుకంటే నేను చదువుకున్నప్పుడు నీరు మీరు అనే ఒక ప్రోగ్రాం వచ్చేది, అది ఇప్పుడు గుర్తుంది. అది ఇంపాక్ట్ అనేది ఈ అలాంటి ప్రోగ్రాం నిర్వహించటం కూడా భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి first of all I congratulate to management and chairperson sir to Lotus Lamp and ఈ మీ యొక్క సొసైటీ రంగయ్య గారు ఈ యొక్క పెద్ద ఈ క్యాంపెయిన్ను ప్రమోట్ చేయటానికి సహకరించినందుకు, ఆ యొక్క ఆసక్తి, తర్వాత పర్యావరణ ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులుగా ముందుకు రావడము, ఏమీ ఎక్స్పెక్టేషన్ చేయకుండా దాన్ని మర్చిపోతున్న ఈ యొక్క పర్యావరణాన్ని, ప్రకృతిని, ఫారెస్ట్ను గుర్తు చేసి విద్యార్థుల మైండ్లో అంటే వాళ్ళకు ఇంట్రడ్యూస్ చేయించడము, వాళ్ళకు యాక్టివిటీ లాగా చేయించడం అనేది నిజంగా ఇది చాలా అప్రిషియేషను. ఇదంతా కూడా goes to Lotus Public School and management chairman sir. నేను లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫస్ట్ ఒక చైర్మన్ సార్ని కలిశాను, స్కూల్ మేనేజ్మెంట్. దాంట్లో ఇప్పుడు ఇది సెకండ్ స్కూల్ మేనేజ్మెంట్. అయితే ఇంత బాగా సెల్ఫ్ యాక్టివిటీగా, సెల్ఫ్ ఇంట్రెస్ట్గా ముందుకు రాసిన సార్లలో ఈ సార్ అనేది చాలా ఇది. సో కాబట్టి ఇంటర్నేషనల్ ఈ వరల్డ్ వాటర్ డే గురించి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా గుర్తు చేసి పిల్లల్లో ఒక సందేశాన్ని నింపి పబ్లిక్లో ఇంత సమయ కమ్యూనిటీలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని చేయడం అనే ఉద్దేశం అనేది నిజంగా చాలా గ్రేట్. అలాంటిది మానవతావాది, తర్వాత హ్యుమానిటీగా ఉన్న మనుషులనే ఉండవలసి వస్తుంది. అయితే ఒక్కొక్క ప్రోగ్రాంలో నేను అటెండ్ అయినప్పుడు ఆ, పిల్లలకు ఇన్వాల్వ్మెంట్ అనేది ఆ, వేరే వేరే రకంగా ఉంటుంది. కొంతమంది ఆ, మాట్లాడతారు, కొంతమంది ఆ, పాడుతారు, కొంతమంది పెయింటింగ్ వేస్తారు. ఈ రకంగా ఆ, విద్యార్థులు వీరు ఈ రకంగా వేరు వేరు ఆ, అంశాలతో వాళ్ళను ఎడ్యుకేట్ చేయటం అనేది రియల్లీ అప్రిషియేటెడ్ సార్. అండ్ ఇంకోటి ఏంటంటే, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో ఈ యొక్క ఆ, వివిధ రకాల ఆ, కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటాము. సో ఈ ఎన్విరాన్మెంట్ సంబంధించిన యాక్టివిటీలో కూడా ఆ, మనకు World Water World Environment Day June fifth సందర్భంగా కూడా మనము గత సంవత్సరం ఆ, ఈ యొక్క ఆ, పర్యావరణం గురించి ఆ, ప్రేమ కృషి చేస్తున్న సంస్థలను, తర్వాత పరిశ్రమలను గుర్తించి వారికి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా ఈ ప- ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మీరు విజయవంతం చేయగలరని మీ అందరికీ తరపున నేను కోరుతున్నాను. మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరపున విజ్ఞప్తి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ విజయవంతం చేయాలి. ఎందుకంటే పర్యావరణ పండగ అనేది ప్రతిరోజు జరగాలి, ఆ, దాంట్లో మనం ఉండాలి. ఆ, ఇది అనేది ఒక ప్రాక్టీస్ లాగా ఉండాలి. కాబట్టి అలా మనం ఉంటేనే ఇది మన ఆరోగ్యానికి, తర్వాత మనం డెవలప్ చేయడానికి ఎకనామికల్ గాను, సోషల్ గాను, తర్వాత సొసైటీ డెవలప్మెంట్, స్టేట్ డెవలప్మెంట్లో ఇది ఉంటుంది. కాబట్టి ఆ, ఇది అలా చేస్తే మా- చాలా బాగుంటుందని నా యొక్క opinion. Thank you for giving for this opportunity to introduce World Water Day celebration and conducting such a type of awareness uh, meeting with the student, uh, raising the awareness at student level and um, promoting the uh, theme of World Water Day and uh, conducting the uh, some painting activities and different type of activities uh, at a school uh, school level. Thank you for this one.